తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Delhi liquor scam కేసులో కవిత గారి పేరును చేర్చడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది రాజకీయ కక్ష సాధింపు చర్యగా మేము చూస్తున్నాం. కేసీఆర్ గారిని అస్థిరం చేయాలని చెప్పి, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్చాలని చెప్పి అనేక ప్రయత్నాలు చేసిన బీజేపీ ప్రభుత్వం చివరికి కేసీఆర్ గారి కుటుంబాన్ని బదనాం చేయడానికి, కేసీఆర్ కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి ఈ కేసును ముందుకు తీసుకొచ్చిందని చెప్పి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏ ఆధారాలు లేకపోయినప్పటికీ కూడా, దీంతో సంబంధం లేకపోయినప్పటికీ కూడా, ఎటువంటి లిక్కర్ బిజినెస్తో కవిత గారికి సంబంధం లేనప్పటికీ కూడా, గతంలో ఇటువంటి సంఘటన జరిగినట్టు ఎక్కడ రుజువు లేనప్పటికీ కూడా ఉద్దేశపూర్వకంగా కవిత గారిని ఇరికించే కుట్రను ఈడీ చేసిందని చెప్పి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ ప్రభుత్వాన్ని కూల్చడానికి, తెలంగాణ ప్రభుత్వాన్ని కూల్చడానికి బిఎల్ సంతోష్ అనే వ్యక్తి సూత్రధారిగా ఉన్నాడు. అతన్ని ప్రశ్నించాలని చెప్పి మన సిట్ ప్రయత్నం చేస్తుంది. ఆ సిట్ ప్రయత్నాల్ని అడ్డుకునే ప్రయత్నాల్లో భాగంగానే వీళ్ళు ఈడీ ముందుకు తీసుకొచ్చిందని మనకు చాలా స్పష్టంగా అనిపిస్తుంది. ఈడీని కూడా సంతోష్ గారి సంతోష్ను ప్రశ్నించడాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం అడ్డుకుంటుంది, బీజేపీ ప్రభుత్వం అడ్డుకుంటుంది. అంటే అర్థమైందంటే ఇది ఇక్కడ సంతోష్ను ఓ రకంగా మీరు క్వశ్చన్ చేస్తే మేము కూడా కవిత గారిని ఇరికించి మేము మీ సంగతి చూస్తామని చెప్పి ఒక రకమైన బెదిరింపు, కక్ష సాధింపు లాగానే కనిపిస్తుందని చెప్పి స్పష్టంగా దీనివల్ల అర్థమవుతుంది. కనుక మేము బీజేపీ నాయకులకు మేము హెచ్చరిస్తున్నాం, మీ ఆగడాలు, మీ ఈడీలు, మీ సిబిఐలు మీరు ఏం ఏం చేయలేరు. ఇప్పటికి కూడా ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వం చాలా అద్భుతంగా పనిచేసుకుంటూ దేశంలో కూడా అన్ని రాష్ట్రాలు అన్ని ప్రజల మన్ననలు పొందుతున్నది. ఈ ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నాన్ని మీరు చేస్తున్నారు. మీ ప్రయత్నాలు మానకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా మేము హెచ్చరిస్తున్నాం. కవిత గారి మీద ఏదైతే లిక్కర్ స్కామ్లో మీరు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారో, మళ్ళీ ఈడీ నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారో, తెలంగాణ ప్రజలు తీవ్రంగా ప్రతిఘటిస్తారనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. దేశంలో ఏదైతే ప్రతిపక్షం లేకుండా చేయాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు, అన్ని రాష్ట్రాల్లో ఉన్న ప్రతిపక్ష పార్టీలు అందరినీ కూడా వేధిస్తున్నారు, వారందరి మీద కేసులు పెడుతున్నారు. ఎవరైతే అవినీతి పరుడు ఉంటుండో అవినీతి పరుడు మీ పార్టీలో చేరితేనేమో వాషింగ్ పౌడర్ నిర్మాలేక మొత్తం సఫేద్ అయిపోతున్నారు. ఎవరైతే లొంగలేరో, మీకు స్వతంత్రంగా నిలబడాలనుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా అవినీతి పరులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు మీరు. ఇది మీరు చరిత్రలో ద్రోహులుగా నిలిచిపోతారు, ప్రజలు మీకు గుణపాఠాలు చెప్తారని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.